రైతు శ్రేయస్సు కోరి రైతులకెప్పుడు అండగా నిలిచే JANABHERI NEWSకి స్వాగతం. రైతులకు నమస్కారం. ఈరోజు అనగా మే నెల 2024 సంవత్సరం 11వ తేదీ శనివారం రోజున V.Kota మార్కెట్ నందు వివిధ రకాల కూరగాయల ధరల వివరాల గురించి తెలుసుకుందాం. పచ్చిమిర్చి కిలో కనిష్ట ధర 60 రూపాయలు, గరిష్ట ధర 68 రూపాయలు. బీన్స్ కిలో కనిష్ట ధర 100 రూపాయలు, గరిష్ట ధర 135 రూపాయలు. దోసకాయలు బస్తా 750 రూపాయలు. చిక్కుడుకాయలు కిలో కనిష్ట ధర 45 రూపాయలు, గరిష్ట ధర 55 రూపాయలు. కోసు బస్తా 650 రూపాయలు. కాలీఫ్లవర్ బస్తా 350 రూపాయలు. మొక్కజొన్న కిలో కనిష్ట ధర 20 రూపాయలు, గరిష్ట ధర 30 రూపాయలు. బంగాళాదుంప బస్తా 1000 రూపాయలు. అలసందకాయలు కిలో కనిష్ట ధర 50 రూపాయలు, గరిష్ట ధర 65 రూపాయలు. వేరుశెనగకాయలు కిలో కనిష్ట ధర 40 రూపాయలు, గరిష్ట ధర 53 రూపాయలు. బీరకాయలు కిలో కనిష్ట ధర 20 రూపాయలు, గరిష్ట ధర 36 రూపాయలు. కాకరకాయలు కిలో కనిష్ట ధర 43 రూపాయలు, గరిష్ట ధర 62 రూపాయలు. నాటి ఎర్రగడ్డలు కిలో కనిష్ట ధర 30 రూపాయలు, గరిష్ట ధర 39 రూపాయలు. వంకాయలు కిలో కనిష్ట ధర 10 రూపాయలు, గరిష్ట ధర 14 రూపాయలు. మరిన్ని వివరాలకు JANABHERI NEWSను సబ్స్క్రైబ్ చేసుకోండి. మేం పంపే నోటిఫికేషన్ ద్వారా కూరగాయల ధరల వివరాల గురించి తెలుసుకోండి, వీక్షించండి. రైతులకు నమస్కారం.
40, 40, 40, 50, 50, 50, 5, 70, 70, 80, 50, 50, 50, 60, 60, 60, 70, 70, 80, 760, 60, 60, 60, 800, 800, 800, 860, 60, 850, 50, 60, 900, 900, 900, 960, 60, 60.